హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ కథాన్ బనారస్ సారీస్ కొంచెం క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. ఎక్కువ డిజైన్స్ చాలానే ఉన్నాయండి. మనం చాలా చీరలు క్వాంటిటీ స్టాకు 500 చీరలు, 1000 చీరలు అలా తెప్పిస్తూ ఉంటాం కాబట్టి సో ఇంత మాత్రం కొంచెం కొంచెం స్టాక్ అలా ఉంటూ ఉంటుంది. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తాము. ఇప్పుడు కూడా ఇంకొంచెం ప్రైస్ తగ్గించి కొంచెం అయితే ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. అండ్ ఇది plain blouse, hand purpose border అయితే ఇలా వస్తుందండి. Pink with navy blue colour combination వచ్చేటప్పటికి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది బెనారస్ స్టైలు. 5000 6000 రేంజ్లో ఉండే బెనారస్ శారీస్ ఏవైతే ఉంటాయో సేమ్ అవే ఇవి. వీటిలో ఏంటంటే ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్, అంటే ఒక పోగు దారం పోగు ఎక్కడన్నా పోవడం, అలా వీవింగ్ మిస్టేక్ తగలొచ్చు ఎక్కడన్నా ఒక చీరలో రెండు చీరల్లో, అన్నిట్లో అయితే రావు. చక్కగా నీట్గానే ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఇలా నీట్గా స్టిఫ్గా నిలబడదు. చూడండి ఎలా పడిపోతుందో. ఇది ప్యూర్ క్వాలిటీకి గుర్తనమాట. అండ్ ఇంకొకటి, శారీలో కట్టు చెంగులో చూడండి, చుట్టూ తిరుగుడు మొత్తం ప్లెయిన్ రాదు, ఈ కొంచెం మాత్రమే ప్లెయిన్, అంటే ఒక 20 పాయింట్లు మాత్రమే ప్లెయిన్ వస్తుంది. ఇవి ప్యూర్ కథాన్స్ అనమాట. Pure katan Banaras saris. Number of videos చేస్తున్నాం ఇప్పటికే. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారేమో అని చెప్పి మళ్ళీ కూడా మొత్తం క్లియర్గా చెప్తున్నాను. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ప్రైస్ మీకు డిస్ప్లే చేస్తాను స్క్రీన్ మీద. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. షిప్పింగ్ అయితే ఫ్రీ అండి. షిప్పింగ్ అయితే free, all over India free shipping. Next emerald గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషను, పళ్ళు, బ్లౌజ్. ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయి. అండ్ మనకి షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. Guntur city market, shop number 135. Same డిజైన్లో navy blue with pink colour combination, full Paithani పళ్ళు. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. శారీ ప్రైస్ డిస్ప్లే చేస్తాను. Next yellow colour Muniya border, Paithani style, మంచి మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి కలర్ కాంబినేషను. పైథానీ పళ్ళు, ఫుల్ పళ్ళు, రిచ్ పళ్ళు. అండ్ మనకి బ్లౌజ్ కూడా ఇలాగా weaving blouse, self jacquard blouse లాగా వస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ అండి. మెటీరియల్ వచ్చేసరికి కలర్ కూడా డార్క్గా, కలర్ కూడా మంచిగా బ్రైట్గా డార్క్గా ఉందండి. ఆరెంజ్, మ్యాంగో ఆరెంజ్ అనమాట colour combination, full Paithani. Next Paithani స్టైల్లో ఇది కూడా మనకి రమా బ్లూ అంటారు కదా, ఆ blue shade, maroon red colour, colour red అండి. Border red colour combination, Paithani పళ్ళు, plain blouse, hand purpose border వస్తుంది. కలర్ మాత్రం ఇది వీడియోలో పడదు, డల్గా పేల్గా ఉంటుంది. రియల్గా కలర్ చాలా బాగుంటుందండి, డార్క్ వస్తుంది. నెక్స్ట్ ఇది మంచి రెడ్, ప్లెయిన్ రెడ్, చాలా బాగుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుందండి, కింద మాత్రం వీవింగ్ బోర్డరు. ఇవి కూడా అండి లెహెంగాస్కి బాగుంటాయి. శారీ కట్టుకుంటే కూడా చాలా మంచి డీసెంట్ లుక్ ఉంటుంది. ఆఫీస్ వేర్కి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా మంచి కాస్ట్లీ రిచ్ లుక్ అయితే వస్తుంది మీకు. నెక్స్ట్ ఇది కూడా రామా గ్రీన్లోనే emerald green, Rama green, emerald green అండి, బాగా డార్క్. ఇది రెడ్ కలర్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజ్. శారీ అంతా ప్లెయిన్, బ్లౌజ్ ఇలాగా జకాట్ బ్లౌజ్ అండి, వీవింగ్ బ్లౌజ్ చాలా బాగుంది చూడండి. సాఫ్ట్ మెటీరియల్, ప్యూర్ బనారస్ అండి, ఫ్యాబ్రిక్ ప్యూర్ బనారస్ వస్తుంది మీకు. 6000 7000 రేంజ్ ఉంటాయి ఇవి బయట మీకు. Next navy blue with pink colour combination, పెద్ద బుట్టి వస్తుంది.
అండ్ మనకి బుటీ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది ఇలాగ పింక్ కలర్ కాంబినేషన్లో blouse, hand purpose border. First time మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా ఒక 2 వీడియోస్ అయితే రిలీజ్ చేస్తాము. నెక్స్ట్ గ్రీన్ విత్ పింక్ అండి, పింక్ విత్ గ్రీన్. ఇది టొమాటో పింక్ లాగా ఉంది, రాణి పింక్ కాదు, గ్రీన్ కలర్ కాంబినేషన్. పింక్ వచ్చి ఈ పింక్ అండి. ఇప్పుడు కరెక్ట్గా షేడ్ తెలుస్తుంది మీకు, ఈ పింక్. నెక్స్ట్ ఇది కూడా అండి, emerald green, Rama blue, Rama green అంటారు కదా, ఆ కలరు. కలర్ వీడియోలో పడట్లేదు. రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి రెడ్. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది, మొత్తం హెవీ జరీ వీవింగ్స్ అండి ఇవన్నీ కూడా. కలర్ మాత్రం డల్గా ఉంది, బాగా బ్రైట్గా డార్క్గా ఉంటుంది. Same colour combination, red same colour పళ్ళు, బ్లౌజ్ బుటీతో బ్లౌజ్ ఇచ్చారు, ప్లెయిన్ కాకుండా. All over sari soft material ఉంటుందండి. నెక్స్ట్ అండి, ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది శారీ, చిన్న చిన్న ఫ్లవర్స్తో బుట్టలాగా వస్తుంది. Plain blouse, hand purpose border. Colour combination చాలా బాగుంది. నెక్స్ట్ క్రీమ్ వైట్కి maroon red colour combination, crossed leheriya pattern లాగా వస్తుంది. క్రీమ్ వైట్కి maroon red combination, plain blouse, hand purpose border అండి. ఇవన్నీ 1300, I mean 13 కాదు, 1400, 1500, 1600, 1800 దాకా సేల్ చేసాం ఒక్కొక్క డిజైన్ని బట్టి. Next pink with navy blue colour combination అండి. కాంబినేషన్ వచ్చేసరికి pink with navy blue and plain blouse, hand purpose border. Green with red colour combination అండి. శారీ మొత్తం గ్రీను, ఆకుపచ్చ, మంచి డార్క్ గ్రీన్, గ్రీన్ కూడా. బ్లౌజ్ ఇలా బ్రొకే స్టైల్లో బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్ విత్ రెడ్ అండి, గ్రీన్ విత్ రెడ్ పళ్ళు అండ్ ఇది blouse, plain blouse, hand purpose border, green with red.
1450 సార్.
Next pink అండి, చిన్న బుట్ట పింక్, చాలా బాగుంటుంది శారీ కూడాను.
ఇంకో మాట ఏంటంటే సార్, 1450 మిస్టేక్ అమౌంట్.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బుటీ స్టైల్లోనే దీనికి బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రైస్ డిస్ప్లే చేస్తాను. సింగిల్ శారీ కూడా free shipping. Next emerald green cross leheriya pattern, మంచి రెడ్ కలరు.
లేదు సార్, కావాలని కనుక్కొని స్కాన్ వచ్చేసిందని చెప్పి
శారీ కలర్ కూడా బ్రైట్గా ఉందండి, శారీ వీడియోలో డల్గా పడుతుంది.
300. అదే మేము
ఇది మంచి మెరూన్ రెడ్ కాదు, మంచి రెడ్, మిర్చి రెడ్, మిర్చి రెడ్ కలర్ కూడా బ్రైట్గా డార్క్గా ఉంది, వీడియోకి పడట్లేదు. నెక్స్ట్ గ్రీన్ విత్ రెడ్ అండి, చాలా బాగుంది ఇది కూడా, మంచి రెడ్, మంచి రెడ్, మిర్చి red, green with red.
Number.
Blouse ఇలా వస్తుంది మనకి.
కస్టమర్.
డార్క్ ఉందండి గ్రీన్, ఆకుపచ్చ డల్గా కనిపిస్తుంది కానీ డార్క్ ఉంది కొంచెం colour, soft material. Next full Paithani green with pink colour combination అండి, ఫ్లవర్ పైథానీ పళ్ళు, బ్లౌజ్ డార్క్ గ్రీను, పింక్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది మనకి, green with pink.
Okay sir.
Next pista green with pink colour combination, pallu part pink colour blouse, all over sari.
Fine sir. అవును సార్. ఓకే.
Next mehndi green with red colour combination sari. Mehndi green with red blouse, maroon కలర్లోనే blouse, maroon red. Next pink with green colour combination. Single sari కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయి. Green with red colour combination blouse. Next pink with blue colour combination అండి. Pink with blue colour combination పళ్ళు అండ్ ఇది blouse, plain blouse, hand purpose border. మంచి రాణి పింక్ అండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కస్టమైజేషన్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ అందరూ కూడా చాలామంది పిల్లలకి లెహెంగాస్ లాగా అలాగా స్టిచ్ చేపిస్తున్నారు, లంగావోణి సెట్లు చేయించుకుంటున్నారు. ఫ్యాబ్రిక్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, pure Banaras quality. Next orange with pink colour combination, cross leheriya pattern. ఇందులో క్రీమ్ వైట్ కూడా చూపించాను. పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అండి. ఇందులో క్రీమ్ వైట్ ఎక్కువ పీసులు ఉన్నాయి, అందుకని ప్రైస్ తగ్గిస్తున్నాను. అంతకుమించి ఒకే డిజైన్లో ఎందుకు రేటు తగ్గుతుంది, ఎందుకు పెరుగుతుందని మీకు కొంతమందికి డౌట్లు రావచ్చు. మనం కొనేది సెకండ్ స్టాక్ కాబట్టి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒకే కలర్లో 30-40 పీసులు వస్తాయి, అవన్నీ సేల్ చేయాలి కాబట్టి ప్రైస్ తగ్గిస్తాం, అంతేం లేదు. ఇది చాలా పీసెస్ వచ్చినాయి యాక్చువల్గా క్రీమ్ వైట్లో పింక్ కలర్ కాంబినేషను. సో అందుకని ప్రైస్ తగ్గిస్తున్నాం. ఏం చేస్తాం మరి. పర్పుల్ కలర్స్, కద్వా డిజైన్స్ అండ్ మనకి ఇవి వస్తాయి కదా ఎలిఫెంట్స్, పులులు, సింహాలు, ఆ డిజైన్స్ అయితే ఒక 200-300 మంది అడుగుతారు. బట్ అది ఒకటో రెండో వస్తాయి మనకి ప్రసాదం లాగా. ఇలాంటివి మాత్రం ఒక 50-60 పంపిస్తారు స్టాక్లో. సో that's why ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అయినా కూడా, సేమ్ డిజైన్ అయినా కూడా ప్రైజెస్ అనేవి వేరియేషన్ పెడతాం అన్నీ సేల్ చేసేదానికి, అంతకు మించి ఏం లేదు. వాటికి ప్రైస్ పెంచినట్టు కాదు, వీటికి ప్రైస్ తగ్గించినట్టు, రెండింటికి డిఫరెన్స్ ఉందండి. వాటికి ప్రైస్ పెంచి అమ్మటం కాదు, వీటికి ప్రైస్ తగ్గించి అమ్ముతున్నాం. అవి కరెక్ట్గానే పెడుతున్నాం రేట్లు, వీటికి కావాలని తగ్గించి పెడుతున్నాం. ఓకేనా? Thank you so much. Thank you.